గ్రామ పంచాయతీల్లో పరిసరాల పరిశుభ్రతపై సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక దృష్టి సారించాలని చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎంపీడీఓ రాజశేఖర్ బాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో మండలంలోని సర్పంచులు, ఉప సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు ఒకరోజు శిక్షణా తరగతులు నిర్వహించారు. చెట్లను విరివిగా పెంచడంతో పర్యావరణం పరిరక్షణ సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన వారికి సూచించారు.
మరి ప్రజలందరూ సహకరిస్తే ఈ చెత్త సేకరణ అనేది సజావుగా జరుగుతుంది. అదేవిధంగా దాని నుంచి మరి ప్రజలందరూ సహకరిస్తే ఈ చెత్త సేకరణ అనేది సజావుగా జరుగుతుంది. అదేవిధంగా దాని నుంచి.